అంటే మనందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే తను వచ్చేసి ఇక జెన్యున్ మనిషి, జనాల కోసమే ఉన్నాడు, జనాల కోసమే పని చేయాలని వచ్చారనమాట. అదే చేస్తున్నారు. దాని గురించి పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదండి మనకి.
అంటే మనం చూసుకుంటే అల్లు అర్జున్ కూడా ఏదో కామెంట్ చేశారు మెగా ఫ్యామిలీ మీద, దాని మీద మీరు ఏమంటారు అల్లు అర్జున్ గారు?
అంటే ఏం చేశారు ఒకసారి రిపీట్ చేస్తారా?
అంటే నాకు ఇష్టమైతేనే నేను వెళ్తాను, నాకు ఇష్టమైతే ఎక్కడికైనా వెళ్తాను.
ఆయన ఎవరు రమ్మన్నారండి? ఎవరు రమ్మనలే. జెన్యున్ మనిషి ఇప్పుడు ఒక రియాలిటీ మనిషి ఉంటారు, వాళ్ళ కోసం పక్కన వాళ్ళు ఎవరో వచ్చి హెల్ప్ చేస్తే నేను చేద్దామని అయితే ఎవరు ఉండరు కదా.
ఫ్యాన్స్ అంటున్నారు
జెన్యున్ పర్సన్ అంటే జెన్యున్ గానే ఉంటారు. డిప్యూటీ సీఎం అంటే 100% హోప్స్ పెట్టుకొని జనాలు 100% సక్సెస్ ఇచ్చారు. దాన్ని బట్టి 100% ఆయన నిజాయితీగా చేస్తున్నారు. దాన్ని ఇంకా ఆశ్చర్యం ఏముంది?
మీకు ఎలా అనిపిస్తుంది pawan kalyan గారి పాలన?
అంటే కొంతమంది
ఎలా అనిపించేదో ఎక్స్పెక్టేషన్ చేసిందే అయింది, అదే అవుతుంది అంతే.
సో మరి త్వరలో ఇప్పుడు డిప్యూటీ నుంచి మెయిన్ సీఎం అయిపోతారా మరి?
యా 100% అవుతారు. ఇంకా డౌట్ ఉందంటే ఇంకా మీరే నిర్ణయించుకోవాలంతే.
చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు?
అంటే మొన్న విజయవాడ వరదల టైంలో ఈయన వెళ్ళి అసలు ఒకసారి కూడా అక్కడ కలవలేదు కదా, దాని గురించి ఏమంటారు?
ఏంటంటే
విజయవాడ వరదల టైంలో ఈయన ఒకసారి కూడా వెళ్ళలేదు కదా.
ఎవరు?
అంటే మరి ఫ్యాన్స్ వచ్చి కొట్టుకుంటారు.
అలా ఏం కాదు.
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
నేనేమంటున్నానంటే ఒక్క నిమిషం, ఆయన అడిగిన దానికి నేను సమాధానం ఇస్తాను డైరెక్ట్ గా.
సరే, అతను అడిగాక చెప్పండి, నేను చెప్తా.
ఆయన అన్నాడు కదా, ఆయన ఒక్కసారిగానే ఎందుకు రాలేదనేసి. ఇప్పుడు జనాలు ఇప్పుడు మీరున్నారు, నేనున్నా, ఇప్పుడు ఒక 100 మంది అక్కడ ఆకలితో చనిపోతున్నారు. మనం చూసి వెళ్ళడం కంటే ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు ఆకలి తీర్చడం బెస్ట్ కదా.
చూసి వెళ్తే మళ్ళీ అందరి మీద పడిపోతారు.
అదే చేశారనమాట.
మేడం మేడం ఒక మాట, అతని క్వశ్చన్స్ అయిపోయింది. ఇప్పుడు జగన్ గారు పైనుంచి హెలికాప్టర్లో నుంచి చూస్తున్నాడు. ఇప్పుడు 80 సంవత్సరాలు బట్టి నీటిలో దూకి అతను నడుచుకుంటూ వెళ్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు?
మరి అతను వేస్ట్గా చేయట్లేదని చెప్తున్నారు కదా, జగన్ చెప్తున్నాడు.
ఎవరు చేయట్లేదని? చంద్రబాబు నాయుడు. జగన్ చేయట్లేదు కాబట్టి ఆకాశం పైన ఎక్కడో చూస్తే గాలి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు చేసే వ్యక్తులు కాబట్టి నేలపైన జనాల మధ్య తిరుగుతున్నారు అంతే.
మరి రోజమ్మ కూడా ఇందాక మాట్లాడింది, లోకేష్ బాబు హైదరాబాద్లో తిరుగుతున్నాడు అని.
ఇప్పుడు నేను మాట్లాడతా అన్ని అవ్వవు కదా, ఆడ చేసిన వ్యక్తే కదా కనిపిస్తుంది.
ఆమె చెప్తుంది, లోకేష్ బాబు చెప్తుంది, లోకేష్ బాబుని హైదరాబాద్లో టూర్లో
నేనేమంటున్నానండి, ఒక్కటే స్ట్రైట్ గా చెప్తున్నానండి. ఇప్పుడు జనాల మధ్యన 10 మందికి ఇంప్రెస్ చేయడం వేరు, కష్టంలో ఉండాలికి హెల్ప్ చేయడం వేరు, కరెక్టా? అక్కడ మీకు డిఫరెంట్ తెలుస్తుంది.
అని మీకు ఎలా అనిపించింది?
అంటే మీకేమనిపించిందో నాకు అదే. మీకు అనిపించలేదా? ఆయన జెన్యున్ గా ఆయన అన్నది 100%.
నాకు మన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 10,000 తీసుకునేవారు, తీసుకుని జగన్ అన్న పర్సన్ 5,000 ఇచ్చేవారు. ఇచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకున్నప్పుడు కూడా తీసుకొని రెండుసార్లు తీసుకొని చేయలే, వాళ్ళకి బుద్ధి వచ్చింది, వాళ్ళు జనాలు చెప్తున్నారు.
నేనేమంటున్నానంటే ఒకటే స్ట్రైట్ గా చెప్తున్నానండి. ఇప్పుడు నీ చెయ్యి నా చెయ్యి ఇంకొక చెయ్యి మారడం కంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు డైరెక్ట్ గా తన చేతులారా అనౌన్స్మెంట్ చేశారు. దాంట్లో ఫేక్ అంటూ ఏమి ఉండదు అంతే.
ఓవరాల్ గా పాలన ఎలా ఉంది
pawan kalyan
ఎలా ఉందని?
మంచిగా ఉంది కాబట్టే కదండి జనాలు 100% సక్సెస్ ఇచ్చారు.
ఇంకా జగన్ రాడు, ఇంకా జగన్ ఇంకా రాడు, ఇంకా అయిపోయింది కదా.
జై పవర్ స్టార్ అన్న.
అది జనాల చేతిలోనే తెలిసిపోయింది మొన్న. మళ్ళీ మళ్ళీ మీరు అడుగుతున్నారంటే ఇంక నేనేం చెప్పలేను.
Thank you madam.